చైనా మెగా ఫ్యాక్టరీ ఇది. ఈ మెగా ఫ్యాక్టరీ ఒక నగరాన్ని తలపిస్తుంది, నగరానికన్నా మించి తలపిస్తుంది. అయితే ఈ మెగా ఫ్యాక్టరీ విశేషాలు ఏంటో ఒకసారి చూద్దాం. చైనాలో ఒక నగరాన్ని తలపించేలా ఒక మెగా ఫ్యాక్టరీ నిర్మితమవుతుంది. భారీ విస్తా భారీ విస్తీర్ణంలో నిర్మాణం చేపడుతుందట. ఇప్పటికే అనేక నిర్మాణ నిర్మాణాలు పూర్తి కాగా మరిన్ని దశల్లో విస్తరణ కొనసాగి కొనసాగించనుందని తెలిసింది. నిర్మాణం పూర్తి అయితే దీని విస్త దీని విస్తీర్ణం అమెరికాలోని ఓ నగరం కంటే పెద్దదిగా ఉంటుందట. ఇందుకు సంబంధించిన ఒక డ్రోన్ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చైనాలో అతిపెద్ద ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ బీవైడి అండ్ హెనాన్ ప్రావిన్స్లో జెంగ్జులో ఒక ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఈ ఫ్యాక్టరీ నిర్మాణం ఎనిమిది దశల్లో చేపడుతుంది. దాదాపు ముప్పై రెండు వేల ఎకరాల్లో నిర్మాణం చేపడుతుందని తెలిసింది. బ్లాక్ల వారీగా అనేక భవనాలు, ఒక ఫుట్బాల్ మైదానం, టెన్నిస్ కోర్టులు, వీటన్నింటినీ అనుసంధానం చేస్తూ రోడ్లు, ఇలా అనేక సౌకర్యాలు కల్పించేందుకు పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరం కంటే పెద్దదిగా కనిపిస్తుందని అంచనా. చైనాలో అతిపెద్ద కంపెనీలో ఒకటైన బీడీ బీవైడి దాదాపు తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. రానున్న మూడు నెలల్లో మరో రెండు లక్షల మంది మరో రెండు లక్షల మందిని నియమించుకోనున్నట్లు స్థానిక మీడియా చెప్తుంది. ఒక జెంగ్జో మెగా ఫ్యాక్టరీలో దాదాపు అరవై వేల మంది పనిచేస్తున్నారని తెలిసింది. వేలాది మంది కార్మికులు అక్కడే నివసిస్తుండడంతో అదో నగరంగా మారిపోయిందని సోషల్ మీడియాలో కామెంట్లు వైరల్గా మారుతున్నాయి. ఆ సోషల్ మీడియాలో ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన వీడియో కూడా వైరల్గా అవుతుంది. కంప్లీట్గా ఒకసారి ఫ్యాక్టరీ కంప్లీట్గా నిర్మాణం పూర్తవుతే అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరం కంటే ఇది పెద్దదిగా కన పెద్దదిగా ఉంటుందట. అందుకే చైనా ముందుకెళ్తుంది. అది ఏది చేసినా కానీ దేశంలోనే నెంబర్ వన్ ఉండేటట్టు ప్రాజెక్టులు వేస్తుంది.